Hello Guru, welcome to my channel. ఈరోజు మా చెరువుల దగ్గర మేత వేతకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమైనా చేపలు పడతాయని ఆ పక్కన ఉన్న కాలువలో వల్ల అయితే వదిలాము. మామూలుగా అయితే చేపలు పడతాయి, ఏదైనా చిన్న చిన్న చేపలు పడుతూ ఉంటాయి. కానీ ఈరోజు మాకేంటంటే చాలా పెద్ద పీత పడింది. ఆ పెద్ద పీతని మేము పసిమీత అంటాము. అది వచ్చి కేజీ రెండు వేల నాలుగు వందలు ఉంటుంది.
జాగ్రత్తగా పట్టారు కాదు.
చేపలు కూడా చాలా చిన్న చిన్న చేపలు పడ్డాయి. ఆ కర్రీ ప్రిపేర్ అవుతాయి. ఆ పీత వచ్చి కేజీ ఎనిమిది వందల గ్రాములు అయింది. ఎనిమిది వందల గ్రాములు అంటే మనకి కేజీ రెండు వేలన్నర అంటే దగ్గర దగ్గర రెండు వేల చిల్లర వచ్చింది. మేము ఆ పీత చూడగానే చాలా ఆనందపడ్డాం.
ఇది పట్టాలి.
చచ్చిపోయినట్టుంది కదా చేప. ఇది దీన్ని పండుకొప్ప అంటారు. ఇది వచ్చి చాలా చిన్నది. స్టార్టింగ్ అదంటే మేబీ దీనికి ఒక వన్ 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 మంత్ అలా ఉంటుంది.
పెద్దదా
ఇది ఇదిగోండి పీత పడింది. చాలా పెద్ద పీత ఇది. ఇది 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 ఎనిమిది వందల గ్రాములు అయితే రెండు వేల చిల్లర వచ్చింది.
ఎక్కడేసి వెళ్ళేసారా?
అదే ఆ డెక్కలో రెండు డెక్కలు ఉన్నా కూడా సరిపోతుంది. ఆ రెండు డెక్కలు ఒక డెక్క ఇరిగిపోతే ఇక అది రెండు వందలు కూడా కొనరు దాన్ని. ఇది వచ్చి ఈ పీత డెక్కలు చూసారా చాలా పెద్దగా ఉన్నాయి కదా.
వెళ్ళేసి
ఈ పెద్దగా ఉంటే దాన్ని ఇది వచ్చి మగపీత.
పెద్దపోయినా
ఇది ఇది దీన్ని మేమచేప అంటారు. ఇది చేప పేరు నాకు తెలీదు, మా వాళ్ళని అడిగితే అని చెప్పేవాళ్ళను.
మీరు దీంతో పాటు చిన్న చిన్న పీతలు కూడా రెండు పడ్డాయి. అవి వచ్చేసి మేము మడపీతలు అంటాము. నాకైతే తెలిసిందైతే మడపీతలు, మరి ఆ పీతల పేర్లు నాకు తెలియదు. ఇక ఇవన్నీ ఇది వచ్చి వంద గ్రాములు దాటితే కేజీ వచ్చి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అలా ఉంటుంది. మాకైతే కూరకైతే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇట్లా మేత వేస్తాకి వెళ్ళినప్పుడైనా కానీ అట్లా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు వదిలితే ఇలా చేపలు పడతాయి. ఆ చేపలు తెచ్చుకుని వండుకోవచ్చు. చేపలు కూడా చాలా పడ్డాయి. కాకపోతే ఏంటంటే అవన్నీ ఒక రకం కాదు, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా పడ్డాయి, డిఫరెంట్ డిఫరెంట్ రకాలు పడ్డాయి. అన్నీ బాగానే. దీన్ని తుల్లు అంటారు, దీన్ని జల్ల అంటారు. ఇది వచ్చి మూడు ముళ్ళు ఉంటాయి. ఆ మూడు ముళ్ళు గుచ్చుకుంటాయి. అవి గుచ్చుకున్నాయంటే ఇక చెవి అంతా నొప్పి పుడుతుంది బాగా. Thank you friend, thank you for watching this. ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పోతూ పోతూ ఒక లైక్ ఒక కామెంట్ పెట్టుకోండి. బాయ్.